పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం జూన్ మాసంలో చివర్లో జరిగినటువంటి విషయం. డాక్టర్ రేమండ్ మూడీ అనేటువంటి ఆయన గుండె జబ్బు నిపుణుడు. ఆయన హాస్పిటల్కి ఒక పేషెంట్ని తీసుకొచ్చారు. అతనికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన్ని బెడ్ మీద పడుకోబెట్టుకునే లోపు పెట్టే లోపల ఆయన చచ్చిపోయాడు. అయితే ఆయనకి ట్రామా డాక్టర్ అంటారు, అంటే అత్యవసర పరిస్థితిలో పనిచేసేటువంటి డాక్టర్. అందుకనే ఆయన కొన్ని ఇంజెక్షన్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి. కొంతమంది B pharmacy, M pharmacy, medicine చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి పేర్లు చెప్తున్నాను, తెలియపోతే సంతోషం, తెలిస్తే మంచిది. మూడు ఇంజెక్షన్లు ఇచ్చాడంట. ఒకటి డెరిఫిలిన్, రెండోది ఇడిజోన్, మూడోది అడ్రినలిన్. ఈ మూడు ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఆయన హార్ట్కి పంపింగ్, ఆక్సిజన్ ఇవ్వటం, ఈ షాక్ కొట్టించడం, ఇవన్నీ చేసేప్పటికీ నాలుగున్నర నిమిషాల తర్వాత అని లేచి కూర్చున్నాడంట. ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళు లేస్తే కనుక భయం వేస్తుంది కొంతమందికి, కొంతమందికి సంతోషంగా ఉంటుంది, కొంతమంది ఆశ్చర్యంగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు చాలా హడావిడిగా ఉంది. ఆ తర్వాత అందరు పేషెంట్స్ వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ రేమండ్ మూడీ ఉన్నాడు, ఆ పేషెంట్ ఉన్నాడు. అతనికి ఈసీజీ గీతలు గీస్తారే, ఆ గీత చూపించన్నాడంట. ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గీత స్ట్రైట్గా ఉంది, నాలుగున్నర నిమిషాలు అది. ఆ టైంలో నువ్వు చచ్చిపోయావు, నువ్వు చచ్చిపోయావు, నీ గుండె కొట్టుకోవట్లేదు, నువ్వు గాలి పీల్చట్లేదు, నీ బ్రెయిన్ పని చేయట్లేదు, నీ రక్త ప్రసరణ జరగట్లేదు, నువ్వు చచ్చిపోయావు. ఆ నాలుగున్నర నిమిషాల తర్వాత ఇప్పుడు మళ్ళీ బతికావు. అయితే ఆ నాలుగున్నర నిమిషాల్లో ఏం జరిగిందో నీకేమన్నా గుర్తుందా అని అడిగితే వాడు ఆ నాలుగున్నర నిమిషాల్లో ఏం జరిగిందో చెప్పడానికి నలభై నిమిషాలు పట్టిందంట. డాక్టర్కి <clears throat> అనుమానం వచ్చింది, వీడు చెప్పేది నిజమా కాదా, వీడు ఇంకేమన్నా కల్పించి చెప్తున్నాడా, ఏ విధంగా ఆలోచించాలి. అయితే తనకు మాత్రం ఒక చిన్న అనుమానం అయితే వచ్చింది. ఏంటనంటే చావు జీవితానికి అంతం కాదు, ఏదో ఉంది వీడు చెప్పేదాన్ని బట్టి. అందుకే తన మిత్రులకి అందరికీ ఒక చిన్న వర్తమానం పంపించాడంట. మీ దగ్గర ఎవరైనా పేషెంట్ వచ్చి కనీసం నాలుగు నిమిషాలు చచ్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే కనుక నేను కొన్ని ప్రశ్నలు పంపిస్తాను, వాటికి జవాబులు పంపించండి అని అడిగితే మొత్తానికి కొన్ని నెలలకి, ఆరు ఏడు నెలలకి నూట యాభై మూడు మంది దగ్గర నుంచి ఆయనకి సమాచారం వచ్చింది. వీళ్ళలో ఒక ఆయన మెకన్జీ అని ఆయన నాలుగు రోజులు చచ్చిపోయి వెనక్కి వచ్చాడు. మరి కొంతమంది ఆరు గంటలు, ఎనిమిది గంటలు ఇలాగా ఉన్నారు. అందుట్లో ఒకతను వైజాగ్ అతనని దాంట్లో ఉంటుంది, ప్రశాంత్ అనే ఆయన యాక్సిడెంట్లో ప్రాణం పోయి నాలుగు గంటల తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చాడు. అవి లిస్ట్ ఉన్నది, అది ఒక పుస్తకం రూపంలో ముద్రించాడు ఆయన. ఆ పుస్తకం పేరు Life After Death, Raymond Moody. ఏడు పుస్తకాలు రాశాడు, అందుట్లో తొలి పుస్తకం ఇది. అయితే ఆ నూట యాభై మూడు స్టోరీల్లో పదమూడు స్టోరీలు తీసుకొని దూరదర్శన్ వాళ్ళు ఒక ధారావాహిక సీరియల్ చేశారు. దాన్నే హోనీ అన్హోనీ అంటారు. తర్వాత స్టార్ ప్లస్లో వేశారు, ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో ఉన్నది అది. నేను ఇంత సమాచారం ఎందుకు ఇస్తున్నానంటే నేనేమి మీ చెవులో పువ్వు పెడతలేదు, ఇది ఏదైతే సేకరించానో అదే చెప్తున్నాను అని అంటానికి ఈ మాటలు చెప్తున్నాను. అయితే రేమండ్ మోడీ ఈ నూట యాభై మూడు మంది యొక్క జీవితాలు, వాళ్ళ అనుభవాలు విన్న తర్వాత ఒక చాప్టర్ రాశాడు చివర్లో. దాంట్లో ఆయన ఏం రాశాడంటే, వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి చచ్చిపోయినప్పుడు ఏమవుతుంది, చచ్చిపోయిన తర్వాత నాలుగైదు నిమిషాలు ఏమవుతుంది, దాన్ని ఆయన రాయటం జరిగింది. ఆడ్రియన్ రోజర్స్ అనేటువంటి ఆయన ఒక గొప్ప ప్రసంగికుడు అమెరికాలో. ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ డెత్ అని ఒక ప్రసంగం చాలా పాపులర్ అయ్యింది. దాంట్లో కూడా ఈ విషయాలన్నింటిని కూడా పెడుతూ ఉంటాడు. సరే, వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము చచ్చిపోతున్నప్పుడు మాలోంచి మేము బయటకు వచ్చాం, మమ్మల్ని ఎవరో బాగా ఊపినట్లు అనిపించింది, మాలోంచి మేము బయటకు వచ్చాం, బయటకు వచ్చి మమ్మల్ని మేము చూసుకోగలుగుతున్నాం, అద్దంలో చూసినట్లు. మా మీద పడి ఏడుస్తున్నారు, మాకు ఇంజక్షన్లు ఇస్తున్నారు, మాకు ఆక్సిజన్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము చెప్తున్నాం వద్దు, మాకు బాగుంది ఇప్పుడు అని చెప్తున్నాం, కానీ వాళ్ళకి <clears throat> వినబడట్లేదు. వాళ్ళు మాత్రం అదే ప్రయత్నంలో ఉన్నారు. ఆ తర్వాత మమ్మల్ని ఎవరో బలవంతంగా ఒక టన్నల్లోకి లాగినట్లు, ఒక ఒక ట్యూబ్ లాగా ఉన్నది, దాంట్లోకి లాగినట్లయింది. దాంట్లో మేము కూర్చున్నాం, చీకటిగా ఉంది, వేగంగా వెళ్ళిపోయాం. ఎంత వేగంగా వెళ్ళామో తెలీదు, ఎంత దూరం వెళ్ళామో తెలీదు. ఆ ట్యూబ్ అవతలికి వెళ్ళింది పదిహేను మందే. వాళ్ళు చెప్పిన మాటల అక్కడికి వెళ్ళినప్పుడు మహా వెలుగున్నది. అంత వెలుగు మా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. ఆ వెలుగులో మాకు దేవుడేం కనబడలేదు, దేవదూతలు ఏం కనబడలేదు, దెయ్యాలు ఏం కనబడలేదు, ఆకారాలు ఏం కనబడలేదు. కానీ స్వరం మాత్రం వినబడింది. దాంట్లో రెండు ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. ఒకటి, నీ జీవిత అర్థం నీకు తెలుసా? Do you know the meaning of your life? రెండోది, నేను నిన్ను నిష్పక్షపాతంగా ప్రేమిస్తున్నట్లు నువ్వు ఇతరులను ప్రేమించగలుగుతున్నావు? Have you started loving unselfishly as I loved you? ఈ రెండు ప్రశ్నలు అడిగిన తర్వాత మేము వెనక్కి వచ్చేసాం అని చెప్పారు. ఏదో అయినప్పుడు కూడా ఇంత లాంగ్ స్టోరీ మీకు ఎందుకు చెప్పామని అంటే, ఒక శాస్త్రీయ పద్ధతిలో మరణం జీవితానికి అంతం కాదు అని ఒక డాక్టర్ గారు రుజువు చేయటం అయ్యింది. దీంతో మనకి పక్కా అర్థమవుతుంది, మరణం జీవితానికి అంతం కాదు, మరణం తర్వాత ఏదో ఉన్నది అని. మరణం తర్వాత జీవితం ఉన్నది అని నమ్మే వాళ్ళు అందరినీ కూడా రెండు గుంపులు చేయొచ్చు. రెండే రెండు గుంపులు. ఒక గుంపు ఇలా ఆలోచిస్తారు, ఇంకో గుంపు ఇలా ఆలోచిస్తారు. ఈ రెండు గుంపుల్లో ఒక గుంపు ఏమైనా ఆలోచిస్తారంటే, మరణం తర్వాత జీవితం ఒక స్ట్రైట్ లైన్, ఒక తిన్నని గీతలాగా ఉంటది అని నమ్ముతారు. రెండో గుంపు వాళ్ళు లేదు, గుండ్రంగా చక్రంలాగా తిరుగుద్ది అని అంటారు. తిన్నంగా వెళ్తది అని నమ్మేవాళ్ళు మూడు మతాలు ప్రాముఖ్యంగా. మొదటిది యూదా మతం, రెండోది క్రైస్తవ్యం, మూడోది ఇస్లాం మతం. వీళ్ళు నమ్మేది మనిషి ఒకసారి పుడతాడు, ఓసారి చచ్చిపోతాడు, ఆ తర్వాత నిత్యత్వంలోకి వెళ్ళిపోతారు. అది మంచో చెడో, పైకో కిందకో, వెలుగో చీకటో, దేవుడి దగ్గరో లేకపోతే నరకంలోనో తెలీదు. అయితే ఒకే చోట వాళ్ళు ఉంటారు. ఇది స్ట్రైట్ లైన్.
అయితే గుండ్రంగా తిరుగుద్ది అని నమ్మేవాళ్ళు మూడు మతాల వాళ్ళు. వాళ్ళు హైందవులు, బై బౌద్ధ మతస్థులు, జైన్ మతస్థులు. వాళ్ళు నమ్మేది ఏంటంటే మానవుడు పుడతాడు, చచ్చిపోతాడు, వాడి యొక్క పాపపుణ్యాన్ని బట్టి తర్వాత జీవితం ఉంటుంది, మళ్ళీ పుడతాడు, ఆ తర్వాత పాపపుణ్యాన్ని బట్టి తర్వాత ఉంటుంది జీవితం. ఆ విధంగా జీవిత చక్రములో తిరుగుతూ ఉంటాడు. ఇది వాళ్ళు నమ్మేది. అయితే ఈ రెండిట్లో ఒకటే రైట్ అవుతుంది, రెండు రైట్ అవ్వలేవు. ఈ రెండిట్లో ఒకటే సబబు. ఈ రెండిట్లో ఏది అంగీకరించగలుగుతాం, ఏది సబబుగా అనిపిస్తుంది? మీరు నన్ను అడగొచ్చు, సార్ మీరేం నమ్ముతారు అనేది. నేను ఖచ్చితంగా స్ట్రైట్ లైన్ నమ్ముతాను. అదెందుకు నమ్ముతారు, గుండ్రాన్ని ఎందుకు నమ్మరు? అది మీకు వచ్చేటువంటి ప్రశ్న. ఇది ఎందుకు నమ్మనో చెప్తా, అది ఎందుకు నమ్ముతానో కూడా చెప్తా. ఇది ఎందుకు నమ్మను అని అంటే కనుక, నేను వాళ్ళని అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు నాకు జవాబు ఇవ్వలేకపోయారు వాళ్ళు, సరైనటువంటి జవాబు. మొదటి ప్రశ్న ఏంటి అని అంటే, సరే ఈ లోకంలో పాపపుణ్యాలు ఉన్నాయి, ఏది ఎక్కువ ఉంది? పాపమే ఎక్కువ ఉంది. పాపం పేటరైపోతున్నటువంటి ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ ఉండాలి, ఏది తక్కువ ఉండాలి? ఏది ఎక్కువ ఉండాలి అని అంటే కనుక పాపం ఎక్కువ అవుతుంది కాబట్టి జంతువులు ఎక్కువైపోవాలి, పక్షులు ఎక్కువైపోవాలి, చెట్లు ఎక్కువైపోవాలి. ఎందుకంటే పాప పుణ్యంలో పాపం ఎక్కువైతే తర్వాత జీవితంలో కుక్క అవ్వచ్చు, పిల్ల అవ్వచ్చు, ఈగ అవ్వచ్చు, దోమ అవ్వచ్చు, లేకపోతే ఏనుగు అవ్వచ్చు, లేకపోతే సముద్రంలో చేప అవ్వచ్చు. ఇంకా చెడ్డ జీవితం అయితే ఒక వేప చెట్టు అవ్వచ్చు, మామిడి చెట్టు అవ్వచ్చు, కొబ్బరి చెట్టు అవ్వచ్చు, లేకపోతే ఒక గడ్డి అవ్వచ్చు. ఇది పరిస్థితి. అలాంటప్పుడు మనుషులు తగ్గాలి, జంతువులు పక్షులు ఇవి పెరగాలి. కానీ మానవుడు ప్రస్తుతం చూస్తుంది అది కాదే. ఒక వారం రోజుల క్రితమే భారతదేశ జనాభా ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళింది. నూట నలభై నాలుగు కోట్లు దాటింది భారతదేశ జనాభా. చైనాని దాటి నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాం. అంటే భారతీయులంతా పుణ్యుల, భారతీయులంతా పవిత్రంగా జీవిస్తున్నారు. మీరే ఆలోచించండి. సో ఇది నాకు సబబు అనిపించలేదు, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఆలోచించినట్లయితే, సార్ నేను మనిషిని, నాకు నైతికత అనేది ఉన్నది, నేను తప్పు చేస్తారే దుర్మార్గుడా, మనిషివా పశువా అని నన్ను తిడతావు, అది కూడా బాగానే ఉంది. నా కూతుర్నే రేప్ చేయడానికి ప్రయత్నం చేస్తే నువ్వు అసలు మనిషివా పశువా అని తిడతావు, బాగానే ఉంది. నేను మనిషిని కాబట్టి పాపపుణ్యాలు ఉంటాయి, నైతికత్వం ఉంటుంది. అయితే నేనే జంతువునయ్యాను అనుకో, జంతువునైతే నాకు తారతమ్యాలు తెలియవు కదా, పాపపుణ్యాలు లేవు కదా, మరి ఆ జంతువు యొక్క తర్వాత జీవితం ఎవరు డిసైడ్ చేస్తారు, ఎలా డిసైడ్ చేస్తారు? దానికి జవాబు లేదు. ఇక మూడోది, వెయ్యి సంవత్సరాల నుంచి మనం లెక్కేసుకుంటే ఏ సంవత్సరం కూడా ఈ సంవత్సరం జనాభా తగ్గిందిరా మనుషులది అనేవాడు ఎవడు లేడే. మరి అంటే వెయ్యి సంవత్సరాల నుంచి పుణ్య జీవితమే ఎక్కువైందా? దీనికి జవాబు లేదు. నాలుగోది, గుండ్రం గీయటానికి ఒక చోట ఆరంభం ఉండాలి, ఒక చోట అంతం ఉండాలి. మరి ఆరంభం ఎక్కడా, అంతం ఎక్కడా?
జవాబులు లేవు. ఈ కారణంతో నేను గుండాన్ని నమ్మలేకపోతున్నాను. అయితే నమ్మగలిగేది ఒకటే, స్ట్రైట్ లైన్ నమ్ముతున్నాను. ఎందుకు నమ్ముతాను స్ట్రైట్ లైన్ అని అంటే, నాకు ఏదో సైంటిఫిక్ జవాబు ఇచ్చారని కాదు, లేకపోతే ఒక తాత్వికమైనటువంటి జవాబు ఇచ్చారా లేదా తర్వాత విషయం. అతి గొప్ప రుజువు నాకు దొరికింది ఏంటి అని అంటే, ఒక ఆయన చచ్చిపోయి ఆయన తిరిగి లేచి, హలో బాస్, చావు తర్వాత జీవితం ఎలా ఉంటుంది అని చారిత్రకంగా చెప్పాడు. అది చాలు నాకు, అది చాలు. చరిత్రలో ఆ విధంగా రుజువు చేశాడు. ఎవడు సారాడు అని అంటే ఆయన్నే యేసు ప్రభు అని అంటారు, ఆయన్ని యేసు ప్రభు అంటారు. సో ఆయన్ని బట్టి నేను నమ్ముతున్నాను పునరుద్ధానం ఉన్నది అని. పునర్జన్మ కాదని నేను నమ్మేది, పునరుద్ధానాన్ని నమ్ముతాను. నేను నిత్యత్వములోకి వెళ్ళిపోతాను, మంచో చెడో, పైకో కిందకో, పరలోకమో నర నరకమో, whatever it is, it's eternity. అది నిత్యత్వం. అది నాకు అర్థమైంది.